ఎస్టీ ఎరుకుల కులానికి చెందిన నెరుగొందల లక్ష్మీకాంతం అనే ఇరవై నాలుగేళ్ల యువతిని పెళ్లి పేరుతో వంచించి, తీవ్రంగా హింసించి హత్యాయత్నం చేసిన జానా దివ్యశేఖర్, అతని కుటుంబ సభ్యులను కఠినంగా శిక్షించి ఎస్టీ మహిళకు న్యాయం చేయాలని ఎరుకుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు ఎన్ మోహన్ కుమార్ ధర్మా డిమాండ్ చేశారు. స్థానిక ప్రెస్ క్లబ్లో సోమవారం బాధితురాలు లక్ష్మీకాంతం ఎస్సీ నాయకులు మత్తి జయప్రకాష్తో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మోహన్ కుమార్ ధర్మ మాట్లాడుతూ, లక్ష్మీకాంతం భర్తతో వేరుపడి ఒంటరి మహిళగా కోలమూరులో జీవిస్తుందని తెలిపారు. తన ఇంటి నిర్మాణం నిమిత్తం జానా దివ్యశేఖర్కు చెందిన ఎలక్ట్రికల్ షాప్కు సామాన్లు కొనుగోలు చేసేందుకు వెళ్ళగా ఆమె వద్ద ఫోన్ నంబర్ తీసుకోవడం జరిగిందన్నారు. ఒంటరిగా జీవిస్తున్న లక్ష్మీకాంతం ఆమె కుమార్తెకు తోడు ఉంటానని నమ్మబలికి సహజీవనం చేయడమే కాకుండా వివాహం కూడా చేసుకుని ఆమెను ఆమెను గర్భవతిని చేశాడని విషయం తెలిసి అబార్షన్ చేయించాడని ఆరోపించారు. లక్ష్మీకాంతంను వివాహం చేసుకోకముందే దివ్యశేఖర్కు పెళ్ళయిందని, ఆ విషయం ఆమెకు చెప్పకుండా మోసం చేశాడని ఆరోపించారు. లక్ష్మీకాంతం తన వద్ద ఉన్న డబ్బుతో వ్యాపారం చేస్తానని చెప్పగా ఆమెతో ఎలక్ట్రికల్ సామాన్ షాప్ పెట్టించాడని తెలిపారు. తర్వాత లక్ష్మీకాంతంను దూరంగా పెట్టడంతో పాటు ఆమె అనారోగ్యంతో షాప్కు వెళ్లలేని సమయంలో షాపులోని సామాన్లను వేరే చోటుకు తరలించగా చుట్టుప్రక్కల వారు ఆమెకు సమాచారం ఇవ్వడం జరిగిందని వివరించారు. ఎలక్ట్రికల్ సామాన్లు తరలించిన విషయాన్ని అడిగేందుకు దివ్యశేఖర్ నిర్వహిస్తున్న షాపు వద్దకు లక్ష్మీకాంతం వెళ్లి అడగ్గా అతడితో పాటు ఆయన భార్య, సోదరుడు, కుమారుడు ఆమెను కులంతో దూషించడమే కాకుండా విచక్షణ రహితంగా కొట్టారని, ఒంటిపై పెట్రోల్ పోసి నిప్పంటించారని తెలిపారు. ఈ సంఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేయగా వారు ఆమెను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించకుండా ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి నిందితులకు అనుకూలంగా స్టేట్మెంట్ నమోదు చేశారని ఆరోపించారు. తర్వాత ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినప్పటికీ కూడా నిందితులకు అనుకూలంగానే వ్యవహరించారని ఆరోపించారు. రాజానగరం ఎస్ఐ, సిఐలు నిందితులకు కొమ్ము కాస్తూ ఎస్టీ మహిళకు తీవ్ర అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని పైస్థాయి అధికారుల దృష్టికి తీసుకువెళ్లామని అన్నారు. గత సోమవారం ఎస్పీని కలిసి వినతిపత్రం అందించడం జరిగిందన్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసినప్పటికీ దర్యాప్తు సక్రమంగా జరగడం లేదన్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీతో పాటు three not seven, three fifty four cheating, దొంగతనం వంటి సెక్షన్లు నమోదు చేసి నిందితులను కఠినంగా శిక్షించాలని కోరారు. బాధితురాలికి ప్రాణహాని ఉన్నందున ఆమెకు తగిన రక్షణ కల్పించాలని, తగిన న్యాయం చేయాలని కోరారు. లక్ష్మీకాంతం మాట్లాడుతూ తనను అన్ని విధాలా మోసం చేయడమే కాకుండా కులం పేరుతో దూషించి తీవ్రంగా హింసించి చంపడానికి ప్రయత్నించిన దివ్యశేఖర్ వారి కుటుంబ సభ్యులపై చర్యలు తీసుకొని తనకు న్యాయం చేయాలని కోరింది.
ఎరుకుల హక్కుల పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుని. అయితే ఈ రోజున ముఖ్యాంశం ఏంటంటే, ఎన్ లక్ష్మీకాంతమ్మ అనే ఒక ఎరుకుల మహిళను కోలమూరు గ్రామం నిరుపేద ఎరుకుల కులానికి చెందిన మహిళ. ఈ అమ్మాయి గతంలో మ్యారేజ్ అయింది, డిస్ప్యూట్ జరిగింది. ఆ తర్వాత ఇల్లు నిర్మాణం చేసుకుంటా ఉంటే నిర్మాణానికి కరెంటు సామాన్ల కోసం మరి అదే ఊర్లో ఎలక్ట్రికల్ షాప్కి వెళ్ళడం జరిగింది. మరి అక్కడ బీసీ కులానికి చెందినటువంటి, గౌడ కులానికి చెందినటువంటి దినశేఖర్ అనేటువంటి అతను ఈమె నెంబర్ తీసుకొని రోజు ఫోన్ చేస్తూ, నేను మంచివాడిని, నాకు పెళ్లి కాలేదు, మీరు నాకు కావాలని చెప్పి వేధించి ఆమెని వలలో వేసుకొని ఆమెని పెళ్లి చేసుకొని ఆ తర్వాత గర్భవతి చేసి ఆ తర్వాత మరి ఆ అమ్మాయిని మరి బలవంతంగా మరి అబార్షన్ చేపించడం జరిగింది. అదేవిధంగా ఈమె గూడెంలో మరి పది లక్షల రూపాయలు విలువ చేసేటువంటి ఎలక్ట్రికల్ సామాన్లు కూడా దొంగిలించడం జరిగింది. ఫోన్ చేస్తే రావటం లేదు. ఏంది నా పరిస్థితి అడిగితే నీ ఇష్టం చెప్పుకో, అసలు నువ్వు రా నా షాప్ దగ్గర రా అని చెప్పడం జరిగింది. మరి ఆ ఫోన్ చేయగానే పంతొమ్మిది తారీఖున మరి ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగున అదే కోళ్ళమూరులో మరి అదే కోళ్ళమూరులో మరి వాళ్ళ షాప్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళి వెళ్ళక ముందులే వాళ్ళ భార్య అమరావతి, వాళ్ళ కొడుకు వెంకటేష్, వాళ్ళ తమ్ముడు రామారావు అక్కడ నుండి పైపులతో కొట్టి చిత్రహింసలు పెట్టి ఆ తర్వాత పెట్రోల్ పోసి మరి ప్రైవేట్ పార్ట్స్లో మరి చాలా నీచంగా మరి ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు నేను తాట తీస్తాను, నారు తీస్తానని చెప్తున్నాడు, మహిళలకు అన్యాయం చెప్తే నేను ఉన్నానని చెప్పాడు. మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుని వెళ్ళాం. మరి అదేవిధంగా స్థానిక మరి మంత్రి గారు మరి దుర్గేష్ గారి దగ్గర తీసుకెళ్ళాం. అదేవిధంగా ఎస్ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు శంకర్ గారు వచ్చారు, వారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. కానీ అక్కడ నుండి పోలీసు వారు, రాజానగరం పోలీస్ ఎస్ఐ గారు మనోహర్ గారు, సిఐ గౌడ గారు, అతను ఇతను గౌడ అయిన వల్ల కుమ్మక్కయ్యారు కూడా ఈ సందర్భం మనం చేస్తాను. అక్కడ పబ్లిక్ మొత్తం కూడా ఇక్కడ అన్యాయం జరుగుతుంది, ఇక్కడ అమ్మాయిని చంపేస్తారని ఫోన్ ద్వారా పోలీసులు తెలిస్తే పోలీసులు రావడం జరిగింది. అప్పుడే పోలీసులు అవతల దానితో చర్చలు జరిపి ప్రభుత్వ ఆసుపత్రి తీసుకెళ్ళాలన్నా ప్రైవేట్ ఆసుపత్రి తీసుకెళ్లి మరి అక్కడ వాళ్ళు ఇష్టం వచ్చేట్టుగా పోలీసు వారు మేము చెప్పింది రాయి, నీకు జరిగింది కాదని చెప్పి ఆ రోజున చేయడం జరిగింది. దీని మీద మళ్ళీ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళడం జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రిలో ఎమ్మెల్సీ అయ్యింది. ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా ఎస్ఐ అక్కడ మరి ఈ అమ్మాయి కళ్ళ ముందే మరి డబ్బులు తీసుకొని మరి ఈ కేసును తారుమారు చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైనా సరే అన్యాయం జరిగినప్పుడు, మోసం జరిగినప్పుడు బాధితురాల పక్కన పోలీసులు ఉండాలి. కానీ మరి నేరస్తుల పోలీసులు ఉండి మరి రాజనగర్ పోలీస్ స్టేషన్ పిలిపించి ముద్దాయిని కుర్చీలో కూర్చోబెట్టి బాధితురాలను నిలబెట్టి చిత్రహింసలు, అవమానాలు పెట్టి జరగడం జరిగింది. అనేక మంది అధికారుల చేత, ప్రజాప్రతినిధుల చేత ఫోన్ చేస్తే ఆ అమ్మాయి వెళ్ళి వాళ్ళని కొట్టింది, ఆ అమ్మాయి పెట్రోల్ పోసుకుంది అని చాలా దుర్మార్గంగా కథలు అల్లుతున్నారు. కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆనాడు ఎన్నికల ముందు మరి వైసీపీ పార్టీ నేరాలు ఘోరాలు చేసింది, గిరిజనులకు మోసం చేసింది, మేము అండగా ఉంటాం, గిరిజనులు మా బిడ్డలు అని చెప్పి మరి మా యొక్క సాంప్రదాయ దుస్తులు వేసుకొని మేము కోసే పంది మాంసం దగ్గరకు వచ్చి, మేము వలవేసే యానాల దగ్గరకు వచ్చి, డ్యాన్స్ వేసే లంబాల దగ్గరకు వచ్చి నేను మీకు అండగా ఉన్నా అని చెప్పి ఈ రోజున కనీసం ఇంత జరిగినా కూడా ఇంత నర్రపు రాక్షసిగా ప్రవర్తించినా సరే ఈ ప్రభుత్వం స్పందించకపోవటం చాలా దుర్మార్గం చేరా. ఇప్పటికైనా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలీసు అధికారులు వెంటనే స్పందించి ఏదైతే ఈ లక్ష్మీకాంతమ్మకు అన్యాయం జరిగిందో, మేము డిమాండ్, మా ప్రధాన డిమాండ్ ఏంటంటే అక్కడ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టి మరి ఫార్టీ నోట్స్ ఇచ్చారని సమాచారం ఉన్నది. అయితే ఈ కేసు డిఎస్పీ గారు ఇన్వెస్టిగేషన్ చేయాలా? చేశారు. మరి ఈ రోజున ఈ విధంగా కాల్ చంపితే చంపబోతా ఉంటే త్రీ not six ఏమంటే, త్రీ not seven ఏమంటే వాళ్ళు ఏమంటారు, ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళంటే వాళ్ళ ఇంటికి ఒకవేళ ఈ అమ్మాయి వెళ్ళినా సరే మరి చంపినా సరే కేసు ఉండదా? ఒకవేళ వేసి అనుకుందాం, దొంగ అనుకుందామండి, చంపే కొట్టే అధికారం ప్రజలకు కానీ పోలీసులకు కానీ లేదు కదా, చట్టపరంగా శిక్షించాలి కదా. అందుకని మా డిమాండ్ ఏంటంటే ఏదైతే లక్ష్మీకాంతమ్మ కేసులో నీరు గార్చారో దాంట్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ లోనే త్రీ not seven alter చేయాలా, త్రీ ఫిఫ్టీ ఫోర్ ఆల్టర్ చేయాలా, చీటింగ్ కేసు నమోదు చేయాలా, ఈ కేసు థెఫ్ట్ కేసు కూడా నమోదు చేయాలా. ఈ కేసు నీరు గాల్చినటువంటి రాజానగర్ ఎస్ఐ గారు, సిఐ గారిపై సస్పెండ్ చేయాలని, వారిపై కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని ఎరుకుల హక్కుల పోరాట సమితి, దళిత సంఘాలు కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు.
నా పేరు నెరుగొంద లక్ష్మీకాంతం సార్. పంతొమ్మిదో తారీఖు మధ్యాహ్నం నా షాప్లో ఉన్న సామాన్లన్నీ తీసుకెళ్ళిపోతుండగా చుట్టుప్రక్కల వాళ్ళు నాకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వగా నేను ఆయనకు ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే నువ్వు నువ్వు షాప్ దగ్గర రా, మా మాట్లాడదాం చేద్దామని షాప్ దగ్గర రమ్మన్నారు. నేను అక్కడికి వెళ్ళగా నాకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా నన్ను జుట్టు పట్టుకొని లోపలికి లాగి రామ్ లోపలికి లాగి జానా రామారావు, జానా వెంకట్టు, జానా అమరావతి, జానా దివ్యశేఖర్ ఈ నలుగురు కలిసి నా జుట్టు పెట్టుకొని లాగి నా బట్టలు చింపి నా మీద పెట్రోల్ పోసి కరెంటు పైపులతో చాలా దారుణంగా హింసించారు సార్. నన్ను హింసించగా చుట్టుప్రక్కల వారు గమనించి ఆ పోలీస్ వారు ఫోన్ చేయగా వాళ్ళు వచ్చి నన్ను ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. ప్రైవేట్ హాస్పిటల్ తరలించగా అక్కడి నుంచి నేను డబ్బులు కట్టుకొని బయటకు వస్తాను. వచ్చాక నా మా నా తల్లి తర్వాత రోజు ప్ర ప్రభుత్వ హాస్పిటల్కి తీ తీసుకెళ్ళింది సార్. అక్కడ ఎమ్మెల్సీ అయింది సార్. ఎమ్మెల్సీ అయిన తర్వాత అక్కడ కంప్లైంట్ నేను చెప్పింది చెప్పినట్టు రాయనివ్వకుండా వాళ్ళకు అనుకూలంగా రాయించారు సార్. కంప్లైంట్ రాయించి నాకైతే అన్యాయం చేశారు సార్. నన్ను అయితే ఎరుకలంజ అలంజ ఇలంజ నువ్వు చెప్పినని అబద్ధాలు ఊరుకోమ్మా, నువ్వు చెప్పినన్ని అబద్ధాలు నువ్వు ఏ అన్ని అబద్ధాలే చెప్తున్నావని వాళ్ళకు అనుకూలంగా మాట్లాడి నా ఎదురుగానే డబ్బులు తీసుకొని వాళ్ళకు అనుకూలంగా మాట్లాడారు సార్. మన ఎస్ఐ మనోహర్ గారు దాని తర్వాత డిఎస్పీ గారు ఆఫీస్కి వెళ్ళాను సార్. డిఎస్పీ గారు ఆఫీస్కి వెళ్ళి నా ఫోటోలు అన్నీ, నాకు జరిగిన అన్యాయం అంతా చెప్పుకున్నాను సార్. చెప్పుకున్న తర్వాత డిఎస్పీ గారు ఏమన్నారంటే, నీకు చాలా అన్యాయం జరిగిందమ్మా, నీకు ప్రాణహాని ప్రాణహాని ఉందని కూడా ఆయనే చెప్పి సీఏ గారికి లెటర్ రాయమ్మా, నేను చెప్తాను, నేను పంపిస్తానని అన్నారు సార్. నేను అక్కడికి వెళ్తే నాకు ఆ లెటర్ కూడా ఏం చేయలేదు సార్. నాకు ప్రాణహాని ఉందని చెప్పారు. తర్వాత ఎంక్వైరీ అయిన తర్వాత నాకు నేను చెప్పాను సార్, జరిగింది జరిగినట్టు చెప్పాను. నాకు ఎలాంటి న్యాయం జరగలేదు సార్ నాకు.